అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రెగ్నెన్సీ టైంలో మనము ఆకాకరకాయ తినొచ్చా, అసలు తింటే ఎలా అవుతుంది? నాకు 7th మంత్లో నిజంగా ఆకాకరకాయ తినడం వల్ల నిజంగా డెలివరీ అయితే అయిపోతుంది అనుకున్నానండి. అసలు ఏం జరిగింది, ఎలా తిన్నాను, ఏంటి అనే విషయాల గురించి అయితే మీతో ఫుల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు, నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే 7th మంత్లోనే, అంతకు ముందు అయితే నేను ఆకాకరకాయ తినలేదనమాట. నాకు 7th month వచ్చేసరికి అది ఆకాకరకాయ సీజన్ అనమాట. నార్మల్గానే ఆకాకరకాయ అంటే నాకు కొంచెం ఇష్టం అనమాట. అంటే ఎవరికైనా కొన్ని కొన్ని తినాలనిపిస్తుంది కదండి. ప్రెగ్నెన్సీ టైంలో అయితే మనకి కొన్ని ఇలా తినాలి, స్పైసీగా తినాలి, లేదంటే స్వీట్స్ ఎక్కువ తినాలి అని కొన్ని క్రేవింగ్స్ అయితే మనకి ఉంటాయి అన్నమాట. అంటే అలా తినాలి, ఇలా తినాలి అని చెప్పేసి నాకైతే ఆ టైంలో ఆకాకరకాయలు సీజన్ అనమాట. సో అవి తినాలని అనిపించేది. అప్పుడు తినొచ్చా తినకూడదని తెలుసుకుని అయితే తినొచ్చు. అయితే ప్రెగ్నెన్సీ టైంలో ఒకటి ఏంటంటే మనకి ఏది తినాలనిపిస్తే అది తినొచ్చు. బట్ ఎలా అంటే లిమిట్గా తినాలన్నమాట. అంటే కొంచెం కొంచెంగా తినాలి. ఎక్కువ ఏదైనా సరే ప్రెగ్నెన్సీ టైంలో ఓవర్గా ఎక్కువగా తినకూడదనమాట. అది ఏదైనా సరే మనకి తినాలనిపించింది ఏదైనా సరే లిమిట్గా తీసుకుంటే మనకి బేబీకి కూడా చాలా మంచిదనమాట. అయితే ఇప్పుడు 7th month అనమాట నాకు. ఆ టైంలో నేను ఆకాకరకాయ తిన్నానండి. నిజంగా అందరికీ అలా అవుతుందో లేదో నాకైతే తెలీదు, కానీ మనం ప్రెగ్నెన్సీ టైంలో ఆకాకరకాయ మాత్రం నైట్ టైం అవాయిడ్ చేయడం అయితే చాలా మంచిదనమాట. ఈ 7th month అప్పుడు నేను ఈ ఆకాకరకాయ డే టైంలో కూడా తిన్నాను, నైట్ టైంలో కూడా వేసుకుని తినడం వల్ల అయితే ఫుల్గా గ్యాస్ ఫామ్ అయిపోయిందండి. గ్యాస్ ఫామ్ అయిపోయి నాకు ఒక మిడ్ నైట్ అనమాట. మిడ్ నైట్ అంటే 12, 1 ఆ టైంకి స్టార్ట్ అయిందండి పెయిన్, గ్యాస్ పెయిన్ అనమాట. ఫుల్గా గ్యాస్ పట్టేసి అసలు చాలా అంటే చాలా పెయిన్ వచ్చేసింది నాకు. అప్పుడు 7th month అనమాట. నిజంగా డెలివరీ పెయిన్ ఏం అంటావా లేకపోతే ఏమైనా లోపల ఏమైనా ఇబ్బంది అయిందంటావా అని అయితే మాకు చాలా కంగారు వచ్చింది, చాలా టెన్షన్ అయితే పడ్డామండి. అప్పుడైతే నాకు తెలియలేదనమాట. అంటే ఆకాకరకాయ తినడం వల్లే ఇలా అయ్యింది అని చెప్పేసి అంత అబ్జర్వ్ చేసుకోలేకపోయాను. అయితే ఎందుకు వచ్చిందో అది అర్థం కాలేదు అలాగా. అప్పుడు నా దగ్గర గ్యాస్ అది టానిక్ ఉంటే అది తాగాను అనమాట. తాగిన ఒక హాఫ్ అన్ అవర్కి వాంతులు అయిపోయినాయి అనమాట. పెయిన్ అయితే నాకు ఒక 1 అవర్ వరకు అసలు తగ్గలేదండి, చాలా పెయిన్ వచ్చిందనమాట. అప్పుడు ఒకసారి అలానే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి అంటే ఆకాకరకాయ తినడం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి అంత ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అంటే ఇది తిన్నాను కదా ఎలా అయ్యిందని, అయితే నార్మల్గా వచ్చిందేమో అనుకున్నాము. నెక్స్ట్ టైం మళ్ళీ ఒక 1 వీక్ ఆగి మళ్ళీ తిన్నప్పుడు సేమ్ అప్పుడు కూడా అలానే అయిందనమాట. అప్పుడైతే సేమ్ అంతే, 2-3 ఆ టైంకి మిడ్ నైట్ అనమాట. 2-3 ఆ టైంకి సేమ్ అప్పుడు కూడా అలానే అనమాట. గ్యాస్ పెయిన్, ఫుల్ పెయిన్ వచ్చేసింది. పెయిన్ వచ్చి సేమ్ అప్పుడు కూడా వాంతులు అయిపోయినాయి అనమాట. అది కూడా 1 అవర్ 1.5 అవర్ వరకు అస్సలు పెయిన్ అనేది అయితే అస్సలు తగ్గలేదండి. ఇంకప్పుడు అర్థమైందనమాట. ఫస్ట్ టైం ఆ కాకరకాయ తిన్నప్పుడు అలానే అయింది, సెకండ్ టైం కూడా అలానే అయిందని చాలా భయం వేసింది. గబుక్కుని మన దగ్గర మనకి ఈ సిరప్లు కానీ ఏదన్నా గ్యాస్ ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే ఆ టైంలో చాలా ఇబ్బంది కదండి. బయటికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అనమాట ఆ టైంలో. సో నేను pregnancy వాళ్ళకి ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే, మనం ప్రెగ్నెన్సీలో మనకి తినాలనిపించింది ఏదైనా సరే లిమిట్గా కొంచెం కొంచెం తినొచ్చండి. దానివల్ల అయితే ఇబ్బంది ఏమి ఉండదు. పూర్తిగా తినకూడని అంటే పప్పాయ, పైనాపిల్ అటువంటి మనం అవాయిడ్ చేయాలి. కానీ మనకి తినాలనిపించినవి ఏదైనా కొంచెంగా తినొచ్చు. ఆకాకరకాయ విషయానికి వచ్చేసరికి నేను మీతో ఏం చెప్తున్నానంటే, మనము నైట్ టైం అవాయిడ్ చేయడం అయితే చాలా మంచిదనమాట. డే టైంలో ఎప్పుడు తిన్నా సరే పర్లేదు. నాకైతే అలా జరిగింది, అందరికీ అలా అయితే జరుగుద్దని కాదు. నా ఎక్స్పీరియన్స్ మీతో చెప్పాను. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.